ఇంకా నేను నెక్స్ట్ కుట్టబోయే బ్లౌజ్ అయితే ఇదే అనమాట. ఈ బ్లౌజ్ పీస్తో మనం సైడ్కి ఇలా వచ్చి ఇక్కడ థ్రెడ్ కట్టుకుంటాం కదా, ఇట్లా థ్రెడ్ పెట్టుకుంటాం కదా, ఆ థ్రెడ్ పెట్టుకునేది అయితే కుడుతున్నాను చూడండి. ఈ దీంతో అయితే ఇంకొక డ్రెస్ డిజైన్ అయితే కుడతాను, అది కూడా ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. పార్ట్ టూ లాగా అయితే పెడతానండి.
హాయ్ అండి, welcome back to my channel. First అయితే మనము లైనింగ్ నేను ఎలా అయితే కట్ చేసుకుంటానో మీకు అలాగే చూపిస్తున్నాను. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ ఉన్నా కానీ నేను ఎక్కడ స్కిప్ చేసి మరీ మీకు పెట్టట్లేదు. ఇది మాత్రం మీరు బాగా గుర్తుంచుకోవాలి. ఎందుకు అంటే నేను ఏదైనా స్కిప్ చేసి ఒకటి కట్ చేసిన తర్వాత తర్వాతది కూడా ఇలాగే కట్ చేసుకోవాలి అని అని అనుకుంటే అది మీకు అర్థం అవ్వదు. అందుకని చెప్పి నేను స్కిప్ చేయకుండా ఎక్కడా కూడాను నేను ఎలా అయితే కట్ చేసుకుంటానో అలాగే చూపిస్తున్నాను. ఫస్ట్ మీరు కింద కొంచెం అంచులు ఉంటాయి కదా, అంచులకి క్లాత్ అయితే మనం ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టుకుంటాం కదా, సేమ్ అలాగే వదిలిపెట్టేసుకొని మిగతాదైతే కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్ పీస్ అయితే కట్ చేసుకోవాలి. బాడీ పొడవు అనమాట. బాడీ పొడవు మీకు ఎంత వాళ్ళు ఇచ్చిన ఆల్టేషన్ ఉంటే ఆల్టేషన్ అంతా, లేదు అంటే కనుక తొమ్మిది ఇంచులు అయితే సరిపోతుంది. సంవత్సరం లోపల పిల్లలకైతే తొమ్మిది ఇంచులు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. షోల్డర్ అది జారకుండా ఉండడం కోసం అని చెప్పి నేను రెండించులే తీసుకున్నాను. షోల్డరు వెడల్పు రెండించులు తీసుకున్నాను, పొడవు అంటే షోల్డర్ లూజ్ ఉంటుంది కదా అది రెండించులు తీసుకున్నాను. తీసుకొని మనం సైడ్ జాయింట్ వేసుకుంటాం కదా, ఆ సైడ్ జాయింట్ మనము చంకలో అవి కుట్టు వేసుకుంటాం కదా, ఆ కుట్టు వేసుకోవడానికి నేనైతే ఐదు ఇంచులు తీసుకుంటున్నాను. అంటే మూడు ఇంచులు లోపల రౌండ్ షేప్ కోసం అయితే వదిలిపెట్టేసి తీసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగానే చూసి మీరు కట్ చేసుకోండి. కాకపోతే ఇది వన్ సైడ్ నెక్ కదండి, వన్ సైడ్ నెక్కి ఏమవుతుందంటే ఒక పక్క షోల్డర్ వస్తుంది, ఒక పక్క మనం థ్రెడ్ అనుకున్నాం కాబట్టి థ్రెడ్ వేసేసుకోవాలి. అందుకని చెప్పి ఇలా రెండించులకి మళ్ళీ ఒక మార్కింగ్ అయితే వేసుకొని కింద చెస్ట్ భాగానికి అయితే సైడ్కి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, సేమ్ అదే విధంగా గీసుకోవాలి. ఇలా గీసుకొని సైడ్కి తీసేసుకోవాలన్నమాట. ఈ చెస్ట్ దగ్గర తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు వన్ సైడ్ వస్తుంది, ఒక పక్క షోల్డర్ ఒక పక్క షోల్డర్ ఉండదు. అందుకని చెప్పి ముందుగానే ఇలా గీచేసుకొని ఇలా ఆ సైడ్ తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకున్న తర్వాత సైడ్ ఓపెన్ ఉంటుంది కదా, ఆ ఓపెన్ కూడా ఇలా ఓపెన్ చేసేసుకోండి. నేనేమైందంటే నాకు ఎలా అయితే కట్ చేసుకుంటానో సేమ్ అదే విధంగా చూపిస్తున్నాను మీకు సైడ్కి అనమాట. ఇలా మనం తీసేసి కట్ చేసుకోవడమే, అప్పుడు నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా తీసేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే సైడ్కి ఇక్కడ ఒక చిన్న ఖర్చు పెడితే మనకు గుర్తు అనమాట, ఇక్కడకి షోల్డర్ ఉంటుంది, మనం థ్రెడ్ ఇక్కడే పెట్టచ్చు అని చెప్పి. చూసారు కదా, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము మనం ఫ్రంట్ సైడ్ చిన్న ప్రిల్స్ పెడతాం కదా, ఆ ప్రిల్స్ కూడా సేమ్ అలాగే చిన్న ఖర్చు అయితే పెట్టుకోవాలి. ఇంకా దీంట్లో కొంచెం వాళ్ళు లైనింగ్ తక్కువ ఇచ్చారు, కాకపోతే పాప చిన్నపిల్లనే కదా అని వచ్చిన కాడికి పెట్టమని చెప్పారనమాట. వాళ్ళు కూడా నేను కట్ చేసేటప్పుడు అక్కడే ఉన్నారు. లైనింగ్ సరిపోదు అని అంటే పర్లేదు, కొంచెం ఏం అంత పెద్ద పిల్ల కాదు కదా, సరిపోతుంది, వేసేయండి వచ్చిన కాడికి అని చెప్పారు. అందుకని చెప్పి నేను వేసేసాను, ఎందుకంటే బ్లౌజ్ పీస్ ఇచ్చారు వాళ్ళు నాకు, అందుకని చెప్పి నేను వేసేసాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే ఇప్పుడు మనము హ్యాండ్స్ ఎలా అయితే కట్ చేసుకుంటామో హ్యాండ్స్కి నాలుగు మడతలు వేసుకొని సేమ్ అదే విధంగా ఇలా వేసేసుకొని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కొంచెము కట్ చేసుకునేటప్పుడు లైనింగ్ కాడికి ఒరిజినల్ క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కుట్టేటప్పుడు మనకి నీట్గా ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి. ఇప్పుడు ఇది తాడు కోసం అనమాట. బ్యాక్ సైడ్ మనం తాడు కడతాం కదా, ఆ తాడు కోసం రెండు అయితే తీసుకుంటున్నాను. ఈ రెండు బ్యాక్ సైడ్ కట్టే తాడుకి, ఇంకా రెండు వచ్చేసి ఫ్రంట్ సైడ్ మనం ప్లెయిన్గా లేకుండా కొంచెం కుచ్చు పెట్టడం కోసం అని చెప్పి నేను ఇంకొంచెం కట్ చేసుకుంటున్నాను. ఇంకా లైనింగ్ కూడా ఒరిజినల్ క్లాత్ కూడా ప్రిల్స్ ఎక్కువ వచ్చేదానికోసం అని చెప్పి ఇలా రెండు మడతలు అయితే వేసి తీసుకుంటున్నాను అనమాట. అప్పుడు కొంచెం క్లాత్ ఎక్కువ వస్తుంది మనకి, ఇది కొంచెం ఏదైనా డిజైన్ పెట్టడానికి ఉపయోగపడుతుంది అని చెప్పి ఈ క్లాత్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇది ప్రిల్స్ కోసము వాడతాను నేను. ప్లస్ తాడు ఉంటుంది కదా, మనం సైడ్ వేసే తాడు, ఆ తాడుకి ఈ ప్రిల్స్కి ఖచ్చితంగా సరిపోతుంది అనమాట. వన్ ఇంచ్ అలాగా తీసుకున్నాను. నాకేంటంటే నాకు అలవాటు కాబట్టి ఎంతైతే సరిపోతుందని నేను కొలచకుండానే తీసుకున్నాను. మీరైతే ఒక ఇంచు తీసుకోండి సరిపోతుంది. సైడ్లో అయితే ఎక్కువ మడతేసుకొని కుట్టేసుకోవాలా. ఇప్పుడు ఇది వచ్చేసి మనము ఇటు కుట్టు అటు తిప్పేస్తాం కదా, సేమ్ అదే విధంగా ఒక్కొక్క బ్లౌజ్ పీస్ని ఇటు కుట్టి అటు తిప్పేసుకోవాలన్నమాట. చంక దగ్గర ఇంకా షోల్డర్ దగ్గర మనం సైడ్కి తీసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా కుట్టు అయితే వేసుకోవాలి. కుట్టు వేసుకొని తిప్పేసుకోవాలి. అంటే ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ మనకు కంటికి కనపడేటట్టు వేసుకొని తర్వాత మనము కుట్టేసుకోవాలి. లేదు ఒరిజినల్ క్లాత్కి ఇటు పైకి అంటే అది రివర్స్ అవుతుంది, అందుకని చెప్పి మనం అలా వేసుకోకూడదు. ఇప్పుడు ఆ కుట్టు వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఏదైతే ఎక్స్ట్రా పీస్ ఉందో ఆ ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడాను ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న ఖర్చు అయితే పెట్టుకోండి. మూలల దగ్గర నీట్గా తిరుగుతుంది. ఇలాగాన మనము చిన్న చిన్న ఖర్చులు పెట్టామంటే కనుక బ్లౌజులకే కాదు డ్రెస్సులకు కానీ దేనికైనా సరే మనం ఇలా ఒక ఖర్చు పెట్టుకున్నామంటే మూలల దగ్గర నీట్గా అయితే తిరుగుతుందన్నమాట.
ఇలా తిప్పేసుకున్న తర్వాత దీనిపైన మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకోండి. నేను క్లాత్ కొంచెం వదిలేసి మనం పాదం అంతా వదిలేసి కుట్టు అయితే వేసుకుంటాను. మీరు కూడా సేమ్ అదే విధంగా వేసుకోండి. ఇలా మీరు ఏదన్నా కుట్టు వేసుకునేటప్పుడు నిదానంగా చూసుకొని కానీ కుట్టారంటే కనుక ఫినిషింగ్ అనేది మనకి నీట్గా వస్తుంది. ఫినిషింగ్ నీట్గా రాలేదంటే కనుక మీరు ఎంత కుట్టినా కానీ వేస్టే అనమాట. అంటే చూసేయడానికి వాళ్ళకి బాగాలేదు అన్నట్టే అనిపిస్తుంది. మీరు కుట్టు వేసే విధానాన్ని నీట్గా వేయడం అలవాటు చేసుకోండి అనమాట. అప్పుడు నీట్గా ఉంటుంది, చూడ్డానికి మంచిగా ఉన్నింది అనుకోండి, అవతల వాళ్ళు కూడా ఇంప్రెస్ అవుతారనమాట. అంటే బాగా ఉంది అన్నట్టు ఇంప్రెస్ అవుతారు. అందుకని చెప్పి మీరు కుట్టే కుట్టు విధానాన్ని నీట్గా వేసేయడానికి అలవాటు చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా కుట్టు వేసిన తర్వాత ఇలా రెండు ప్రిల్స్ మనం ఆల్రెడీ ఖర్చు పెట్టుకున్నాం కదా, ఇలా రెండు ప్రిల్స్ పెట్టుకోవాలి. రెండు కూడా ఇలాగే వేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు నేను చూపించాను కూడా అదే విధంగా రెండు కూడా కుట్టేసుకోండి. మీకు లెంత్ ఎక్కువ ఉండడం కోసం ఉండకూడదు అనడం కోసం మాత్రమే నేను కటింగ్ ఫుల్గా చూపించేశాను. ఇంకా ఈ స్టిచ్చింగ్ అయితే ఒకటి కుట్టు అయితే చూపించాను, చూసారు కదా. ఇప్పుడైతే షోల్డర్ ఇలా రెండు రివర్స్ వేసేసుకొని ఇలా షోల్డర్ దగ్గర అయితే ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర కూడా నేను ఓవర్లాక్ అయితే వేసుకున్నాను. మీరు ఓవర్లాక్ లేకపోయినా కూడా పర్వాలేదన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఓవర్లాక్ వేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, వన్ సైడ్ అనమాట. ఈ ఇటు పక్క సైడు మనకు థ్రెడ్ థ్రెడ్ వస్తుంది, ఇంకో ఒక పక్క షోల్డర్ వస్తుంది అనమాట. నేను ఆల్రెడీ థ్రెడ్ మీకు కుట్టేది ఇంకా ఇంతవరకు వచ్చారంటే ఖచ్చితంగా మీకు థ్రెడ్ కుట్టడం కూడా వచ్చు. ఇప్పుడు ఇదైతే నేను ఇలా రెండు థ్రెడ్ అయితే కుట్టుకోండి. మనము బొందు అయితే ఎలా కుట్టుకుంటామో లంగాకి సేమ్ అదే విధంగా రెండు అయితే కుట్టుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా పెట్టేసుకొని ఒక మార్క్ చేసుకోండి, మీకు బాగా గుర్తుంటుంది అనమాట. మీరు పెట్టేసుకొని ఇలా ఒక మార్క్ అయితే వేసుకోండి. ఆ మార్క్ దగ్గరనే క్లాత్ అయితే మీరు పెట్టి కుట్టుకోండి అనమాట. అప్పుడు నీట్గా మీకు అర్థమవుతుంది. కుట్టేటప్పుడు అటు ఇటు పోకుండా కొంచెం షోల్డర్ అది లూజు అవి ఉండకుండా ఉండడం కోసం అని చెప్పి నేను ఇక్కడ ఒక మార్క్ అయితే వేసుకోమని చెప్తున్నాను. ఆ మార్కింగ్ కూడా ఎలా వేసుకోవాలో నేను వీడియోలో చూపిస్తాను, చూడండి ఒకసారి. ఇప్పుడు ఇలా పెట్టుకున్నారు కదా, దీంతో ఒక మార్కర్ అయితే తీసుకొని ఇక్కడ ఇలా ఒక ఖర్చు అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలా ఖర్చు పెట్టుకొని రెండు సైడ్లు రెండు సైడ్లు కూడా ఇలా ఒక మార్క్ అయితే వేసుకోండి. ఇప్పుడు దీన్ని రఫ్ చేసుకోండి. మనము కుట్టు వేస్తాం కదా, సేమ్ అదే విధంగా ఇలా పెట్టేసుకొని ఒక రఫ్ రఫ్ చేసుకోండి అనమాట. రఫ్ చేసుకుంటే గట్టిగా ఉంటుంది. రెండు మూడు కుట్లు ఇలా రఫ్ అయితే చేసుకోండి రెండిటికి కూడాను. రఫ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. సింగిల్ కుట్టు అయితే మళ్ళీ ఊడిపోయినట్టు అలా లేకుండా రఫ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట, గట్టిగా ఉంటుంది తగులుకొని, అందుకని చెప్పి రఫ్ అనమాట. ఇలా రెండు సైడ్లు కూడా రఫ్ చేసుకోండి. ఈ తాడు వేసేటప్పుడు కూడా చూసుకొని వేసుకోండి. కొంచెం ఎక్కువ ఒకటి తక్కువ అలా లేకుండా మనం పెట్టుకొని సదురుకుంటూ కుట్టాలన్నమాట.
ఇలా సదురుకుంటూ కుట్టడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువలు తక్కువలు లేకుండా మనకి కరెక్ట్గా లెంత్ అయితే తెలుస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా అయితే పెట్టుకొని ఖచ్చితంగా మనం మార్క్ వేసుకున్న కాడికి థ్రెడ్ అయితే పెట్టుకొని ఒక రఫ్ అయితే ఇచ్చేసేయండి. నీట్ ఫినిషింగ్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఒక రఫ్ అయితే చేసేసుకోవాలి. నేను చెప్పేది మీకు నీట్గా అర్థమవుతుందనే అనుకుంటున్నాను. నాకు తెలిసిన కాడికి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. నా వల్ల ఒకరికి ఇద్దరికైనా హెల్ప్ఫుల్ అవుతుంది అని అయితే నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. చాలామంది అడిగారు, ఆ వీడియో కూడా చాలా బాగా వైరల్ అయిందనమాట. అక్క ఒక్కసారి కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టండి పెట్టండి అయితే అని అడిగారు. అందుకని చెప్పి కొంచెం ఈ మధ్య రిస్క్ అయినా పర్వాలేదు అని అయితే చెప్పి నేను స్టార్ట్ చేశాను అనమాట. వారానికి ఒక్కటన్నా పెట్టేటట్టు చూసుకుందామని చెప్పి అయితే నేను కటింగ్ స్టిచ్చింగ్ వీడియో మీకు నీట్గా అర్థమయ్యేటట్టు అయితే పెడుతున్నాను. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఇలా అయితే కుట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఫ్రంట్కి ఆల్రెడీ కుచ్చు పెట్టాం కదా, ఆ కుచ్చు అయితే సేమ్ ఒకటే విధంగా ప్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. చిన్న చిన్నగా పెట్టుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ కింద కొంచెం క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్కి మర్చి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. నేను ఆల్రెడీ మీకు చాలా వీడియోస్లలో చూపించే ఉంటాను కింద మా క్లాత్ అయితే మర్చి కుట్టుకునేది. దీనికైతే ఎక్కువ క్లాత్ పొడవు అది లేదు కాబట్టి నేను కొంచెమే మర్చి కుట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే సన్నగా పెట్టుకోవాలన్నమాట. ఒకటే లెవెల్లో వచ్చేటట్టు చూసుకోండి. ప్రిల్స్ పెట్టుకునేటప్పుడు మీరు చిన్నగా పెట్టడం స్టార్ట్ చేశారంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అదే మెయింటైనింగ్ చేయండి. పెద్దది ఒకటి చిన్నది ఒకటి అలాగా లేకుండా ఒకటే లెవెల్లో కుచ్చు వచ్చేలాగైతే చూసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే మొత్తం అంతా కూడాను దానికి పైన బాడీ పార్ట్కి ఏదైతే ఉందో దానికి అడ్జస్టబుల్గా మీరు సన్నగా కుచ్చు అయితే పెట్టేసుకోండి అనమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే కుచ్చు పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోండి. సైడ్లో అయితే మనం కుట్టు వేసుకుంటాం కదా, అక్కడైతే కుచ్చు పెట్టద్దు. కుచ్చు మనం ఎంతవరకు అయితే కుట్టు వేసుకుంటాం అనుకుంటామో అంతవరకు క్లాత్ అయితే వదిలిపెట్టేసి దాని తర్వాత నుంచి కుచ్చు పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే రెండు పక్కల కూడా ఇలాగే కుట్టేసుకోవాలి. లైనింగ్ కూడా దానికి సేమ్ అలాగే జాయిన్ చేయాలి. లైనింగ్ ఎలా జాయిన్ చేయాలో కూడా చూపిస్తాను నేను. చూస్తున్నారు కదా, రెండు పక్కల కూడాను కుచ్చు అయితే జాయిన్ చేసేది. ఈ పక్కది నేను కుట్టిన తర్వాత ఎలా కుట్టాను అనేది చూపిస్తాను. చూస్తున్నారు కదా, సేమ్ అదే విధంగా రెండు పక్కల కూడా కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుచ్చు అయితే పెట్టేసుకొని రెండు పక్కల ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు లైనింగ్ అయితే జాయిన్ చేసుకుందాము. లైనింగ్కి ఏమవుతుందంటే వీళ్ళు చెప్పారు కదా ఆల్రెడీ మనకి ఎంత తక్కువైనా పర్వాలేదు మీరు వచ్చిన కాడికైతే వేసేయమని అయితే చెప్పారు. ఇంకా వాళ్ళు చెప్పారు కాబట్టి మనం ఏం చేయలేము. ఇది కుచ్చు ఎక్కువ రాదు అయినా కానీ పర్లేదు అని చెప్పారు. ఇంక మనం ఏం చేయలేం కదా వాళ్ళు చెప్పిన దాన్ని బట్టే. అందుకని చెప్పి నేను చెప్పాను, ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను వాళ్ళకి, ఇలా అయితే కుచ్చు తక్కువ వస్తుంది అని చెప్పి, అయినా కానీ పర్లేదని చెప్పారు. ఇంక ఇలా చూస్తున్నారు కదా, ఫస్ట్ లైనింగ్ క్లా ఒరిజినల్ క్లాత్ కూడా ఇలాగే కొంచెం మర్చేసుకొని కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్లో మనం ఎలాగైతే వేసుకుంటున్నామో అలాగే వేసుకోవాలన్నమాట. పొడవు కూడా వచ్చిన కాడికే పెట్టమన్నారు వాళ్ళు. సైడ్ లూజ్ కూడా వేసినప్పుడు కొంచెం లూజ్గా ఉన్నది కానీ బాగుంది. అందుకని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే వచ్చిన కాడికి పొడవు పెట్టమన్నారు. మనకి అడ్జస్ట్ ఎంతవరకు కటింగ్ ఉంటుందో అంతవరకు అయితే చూసేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా లైనింగ్ కూడా కుట్టేసుకోవాలి. ఇలా మర్చుకొని కుట్టేసిన తర్వాత లైనింగ్ అయితే జాయిన్ చేసుకోవాలన్నమాట. నేను చెప్పాను కదా ఆల్రెడీ లైనింగ్కి అయితే ఎక్కువ ప్రిల్స్ రావు అని చెప్పి వచ్చిన కాడికే పెట్టమన్నారు. అందుకని చెప్పి ఆడొకటి ఆడొకటి పెడుతున్నాను, ఎక్కువ పెట్టట్లేదు. మనకి బాడీ పార్ట్కి ఏదైతే ఎంతవరకు అడ్జస్ట్ అవుతుందో అంతవరకు వచ్చేలాగా మాత్రమే పెడుతున్నాను నేను. చూస్తున్నారు కదా చాలా తక్కువైతే ఉంది. మనకైతే వన్ మీటర్ ఈజీగా కావాలండి. మన బ్లౌజ్కి అయితే ఎంత కావాలనుకుంటున్నామో సేమ్ అదే విధంగా మనకైతే ఖచ్చితంగా కావాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఇలా లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత పొడవును చూసుకొని కింద నేను మళ్ళీ కొంచెం మర్చుకుంటున్నాను. ఎక్కువ పొడవు లేకుండా, దానికాడికి ఎక్కువ పొడవు లేకుండా అయితే మర్చి కుట్టేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఇలాగైతే కుట్టేసుకుంటున్నాను. మీరు కూడా ఒరిజినల్ క్లాత్కి ముందు కుట్టు వేసుకునే ముందు ఒకసారి చెక్ చేసుకోండి. దానికాడికి పొడవు ఉంటే కొంచెం అయితే మర్చి కుట్టేసుకోండి అనమాట. చూస్తున్నారు కదా నేనైతే ఇలా కుట్టేసుకుంటున్నాను. లైనింగ్ కూడా ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము నేను ఆల్రెడీ చిన్న చిన్న కుచ్చు పెట్టుకుంటారు కదా, చెప్పాను కదా మెడకి స్టార్టింగ్లో చిన్న కుచ్చు అయితే పెట్టుకుందాము అని చెప్పి అలాగైతే పెడుతున్నాను. చూస్తున్నారు కదా ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సైడ్లు కొంచెం మర్చేసుకొని కుట్టేసుకొని రెండు సైడ్లు కూడాను చిన్న చిన్న కుచ్చు అయితే పెట్టుకున్నాను అనమాట. నా దగ్గర కుచ్చు పాదం కూడా ఉంది, కానీ మళ్ళీ ఎందుకని చెప్పి నేను చేత్తోనే పెట్టేసుకున్నాను. చిన్న చిన్నగా ప్రిల్స్ అయితే కుట్టేటప్పుడే పెట్టేసుకున్నాను అనమాట. దీన్ని మనం ఇప్పుడు నెక్కి ఫ్రంట్ సైడ్ ఇంకా బ్యాక్ సైడ్ రెండింటికి కూడాను జాయిన్ చేసేసుకుందాము. ఇలా అయితే జాయిన్ చేసుకుందాము. ఈ కుచ్చు పెట్టుకునేటప్పుడు ఏమవుతుందంటే మీరు నిదానంగా చూసుకొని క్లాత్ అయితే పాదం కింద పడకుండా కుచ్చు నీట్గా వచ్చేటట్టు చూసుకోండి. మళ్ళీ ఇప్పుకుంటా కుట్టుకుంటా అలా లేకుండా కుట్టేటప్పుడే కొంచెం నీట్గా చూసుకొని కుట్టేసేయండి. నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇది ముందుగానే కుచ్చు పెట్టుకున్నాం కాబట్టి సరిగ్గా రాకపోవచ్చు, కానీ మీరు ట్రై చేయండి, నీట్గా వస్తుంది. ఒకటికి రెండు సార్లు కానీ ట్రై చేశారంటే నీట్గా ఎవరికైనా వస్తుంది. చూస్తున్నారు కదా ఇలా కుచ్చు పెట్టేటప్పుడు నీట్గా చూసుకొని పాదాన్ని సర్దుకుంటూ అయితే కుట్టేసేసుకోండి. చూస్తున్నారు కదా ఇలా అయితే వేసేసుకోండి. నేను ఈ షోల్డర్ దగ్గర నుంచి మళ్ళీ రెండు పీసులు అని చెప్పాను కదా, దాన్ని జాయింట్ అయితే చేయకుండా ఇక్కడ నుంచి ఇంకొక పీస్ వేస్తున్నాను. కుట్టేటప్పుడు లోపలికి కొంచెము మర్చుకొని కుట్టేసినామంటే కరెక్ట్గా సరిపోతుంది. చిన్న చిన్న విషయాలైనా కానీ చాలా బాగా కనబడతాయి. ఈ డ్రెస్కి ఈ కుచ్చే మంచిగా హైలైట్ అనిపించింది, వాళ్ళకు కూడా బాగా నచ్చిందనమాట. చూస్తున్నారు కదా ఇలా అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నేను ఫ్రంట్ సైడ్కి బో అయితే ఒకటి రెడీ చేశానండి. అది మీకు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను ఒక ఫుల్ వీడియోలో క్లియర్గా మీకు ఎలా కుట్టుకోవాలనే దాని గురించి అయితే మెన్షన్ చేస్తాను. ఇప్పుడు చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, నెక్ కేసింది, చాలా బాగుంటుంది. మీ దగ్గర ఓవర్లాక్ ఉన్నా వేసుకోండి. నా దగ్గర ఓవర్లాక్ ఉంది, కాకపోతే నేను ఓవర్లాక్ వేయకుండా కుట్టే వేసేసాను. చూసారు కదా మనము క్లాత్ తీసాం కదా, ఆ క్లాత్తో బ్యాక్ సైడ్ థ్రెడ్స్ ఇంకా ఈ బో అయితే రెడీ చేసామన్నమాట. ఇది పెట్టడం వల్ల ఏమవుతుందంటే చిన్నపిల్లలకి చాలా బాగా లుక్ అనిపిస్తుంది. ఇట్లాంటి చిన్న చిన్నవి బాగా కనపడతాయి అన్నమాట. చిన్నది ఒకటే కాకుండా ఫ్రంట్ సైడ్ మనకి రిబ్బన్ లాగా ఉంటుంది కదా, అదైతే కూడా నేను కింద పక్కకి రెడీ చేశాను. క్లాత్ ఉంటే మనకి ఎలాంటివైనా కుట్టుకోవచ్చు. అదే క్లాత్ తక్కువ ఉంది దాంట్లో అడ్జస్టబుల్ చేయాలి అంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలతోనే బాగుంటాయి అన్నమాట. ఇంకా థ్రెడ్ అయితే బ్యాక్ సైడ్ మనం లూజు టైట్ అలా ఉంటాయి కదా, అలా కట్టుకునే దానికి ముందుగానే సైడ్ నేను కొంచెం కుట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ కుట్టేసేటప్పుడు ఏమవుతుందంటే మనం మర్చిపోతాము. అలా లేకుండా ముందుగానే ఇలా కుట్టేసుకుంటే కనుక మర్చిపోకుండా దానికే ఉంటాయి, కుట్టులోకి పడిపోతాయి అన్నమాట. ఇంక ఇలా పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఓవర్లాక్ ఉంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత సైడ్ ఇలా పెట్టేసుకొని సైడ్ కుట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా రెండు కుట్లు వేసేసుకొని ఓవర్లాక్ వేసుకున్నామంటే అయిపోతుంది. ఇంకా ఆ బో అంటారా, నేను చేత్తోనే కుట్టేస్తాను, మిషన్తో అయితే కుట్టను అనమాట. అంటే ఎప్పుడో ఒకసారి కుడతాను తప్పనిచ్చి చేత్తో కుడితే నీట్ ఫినిషింగ్ ఉంటుంది అని అని చెప్పి నేను చేత్తోనే ఎక్కువ శాతం వరకు కుట్టేస్తాను. చూస్తున్నారు కదా, ఇలా కుట్టేసుకొని ఎక్స్ట్రా ఏదైనా పీస్ ఉంటే కనుక కట్ చేసేసుకోండి. సింపుల్గా అయిపోతుందండి, చాలా నీట్గా భలే బాగుంటుంది కూడా. ఎవరైనా సరే అప్పుడప్పుడు నేర్చుకుంటున్నారు, మిషన్లో కొంచెం కొంచెం టాలెంట్ ఉంది అనుకున్న వాళ్ళు కంపల్సరీ ఇలాంటి వాటిని ట్రై చేయండి. ఫస్ట్ ఇలాంటివి ట్రై చేస్తేనే మీకు అర్థమవుతుందన్నమాట తర్వాత తర్వాత ఎలా కుట్టాలి ఏంటి అనే దాని గురించి. కటింగ్ స్టిచ్చింగ్ అవి కూడా చాలా సింపుల్ అయిపోతాయి, మీరంత ఇబ్బంది ఏం ఉండదన్నమాట. ఒకసారి చూసి ఇలా కట్ చేసుకోవాలి ఇలా కట్ చేసుకోవాలని కుట్టడం వల్ల మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది.
మొత్తానికి డ్రెస్ అయిపోయిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. నేను ఆ కుట్టినప్పుడే తీసుకోలేదన్నమాట వీడియో అయితే, వాళ్ళకి అర్జెంట్ అయ్యింది అందుకని చెప్పి కుట్టేటప్పుడే వచ్చారు, వెంటనే కుట్టి వాళ్ళకి ఇచ్చేసాను. తర్వాత నేను వాళ్ళు వేసుకొని మళ్ళీ నాకు తెచ్చిచ్చారు, నీకు కావాలని నేను అడిగి తీసుకున్నాను. లాస్ట్లో కుట్టిన తర్వాత ఎలా ఉంటుంది అనేది చూపిద్దామని అయితే చూస్తున్నారు కదా, ఇలా ఉందన్నమాట. సైడ్లో అయితే ఇలా తాడిచ్చేసాను, చూసారు కదా. ఫ్రంట్ సైడ్ ఇలా కుచ్చిచ్చి సైడ్ నెక్ అనమాట. ఈ భలే బాగా సెట్ అయిందనమాట. కానీ కొంచెం లైట్గా లూజ్ ఉండడం వల్ల అలా అనిపించింది. కానీ ఓవరాల్గా డ్రెస్ అయితే చాలా బాగుంది, వేసి నింటే పాపకు కూడా చాలా బాగుంది. చూసారు కదా, భలే బాగా సెట్ అయిందనమాట. ఇంకా చాలా ఉన్నాయి ఈ ఫ్రాక్స్ కుట్టేటి, నీకు నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చూపించాను కదండి, ఇంకా కుట్టేటి చాలా ఉన్నాయి అని అని చెప్పి. తర్వాత ఇంకా పార్ట్ వన్ టూ లాగా ఇప్పుడు ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఈ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో నచ్చినట్టయితే, మీకు అర్థమైంది బాగా అని అనుకుంటే కనుక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.